నా పేరు గుండ్లూరు జయరామచంద్రయ్య, నేను జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్నాను. ఈరోజు మేమందరం కూడా ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాకూడదని ఆయన నిరంకుశత్వానికి నిర నిరసనగా ఈ కార్యక్రమం చేసేదానికి ఇక్కడికి వచ్చాం. అయితే చంద్రబాబు నాయుడు నాలుగు సంవ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అంటాడు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఒక్క మెడికల్ కాలేజ్ అయినా తెచ్చినాడా? ప్రజలు గుర్తించలేదు. ఒక మెడికల్ కాలేజీ కూడా తెచ్చిలా. అంటే ఆయన ఉద్దేశం ఎప్పుడూ పేదలు పేదోళ్ళగానే ఉండాలా, వాళ్ళకి సరైన వైద్యం అందకూడదు, సరైన విద్య అందకూడదు, సరైన సౌకర్యాలు కల్పించకూడదు. కేవలం ఆయన వర్గానికి, తమ సామాజిక వర్గానికి న్యాయం చేసేదానికి అమరావతి పేరుతో డబ్బులు దోచుకుంటున్నాడు తప్ప మెడికల్ కాలేజీకి అయ్యే ఖర్చు చాలా తక్కువ. మెడికల్ కాలేజీలు కట్టి బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా వైద్యం అందించాలని ఆయనకు మా అంబేద్కర్ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆయనకు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి బుద్ధి రావాలని కోరుకుంటు కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు చేసే పనులు ఏమి నష్టపోలా. వయసులో చిన్నవాడైనా మహానేత రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు అందుబాటులోకి తెచ్చాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి అందుబాటులోకి తెస్తే ఈ కాలేజీలు మాకొద్దు, పేద విద్యార్థులు ఇక్కడ ఎదగకూడదు, మా కమ్మోళ్ళు మాత్రమే ఎదగల్లా, మా సామాజిక మా వర్గం మాత్రమే ఎదగల్లా, పేదలకు విద్య వైద్యం అందకూడదని నిరంకుశ ధోరణితో వ్యవహరిస్తున్నాడు. ఈ కూటమి ప్రభుత్వం కూలిపోతుంది. ఖచ్చితంగా దీన్ని బంగాళాఖాతంలో కలిపే సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈసారి చంద్రబాబును ఓడించాలా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేస్తే మన మెడికల్ కాలేజీలు అన్నీ మనకే ఉంటాయి. బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా విద్య వైద్యం అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయని మీకు అందరికీ కూడా విన్నవిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అంతా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.